హలో అండి, welcome back to the another recipe of bachelor series. So ఈ వీడియోలో నేను ఒక easy and quick and tasty healthy recipe చూపించబోతున్నాను. ఇది మన పాతకాలం వంటలు అనమాట, ఏదో కాదు, మన అమ్మమ్మ కాలం నాటి వంటలు, మునక్కాయ పాలకూర. సో మునక్కాయ పాలు అండ్ అలాగే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ కలిసినప్పుడు టేస్ట్ అమోఘంగా ఉంటుంది. దీంతోనే స్టార్ట్ చేసి దీంతోనే ఎండ్ చేస్తారు, ట్రస్ట్ మీ. ఇది చాలా రేర్గా చేస్తూ ఉన్నారు ఈ కాలంలో. ఒకవేళ ఇది ట్రై చేసి ఉండకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అండ్ ఎలా చేయాలి ఇదంతా కూడా క్యాప్షన్లో పెట్టున్నాను. ఇలా తిరుగుమాత పెట్టేసుకొని ఎర్రగడ్డలు, దాని తర్వాత టమాటోస్ అవన్నీ ఉడికిన తర్వాత నేను ముందుగానే కొంచెం ఫ్రోజన్ మునక్కాయలు, మాకు ఇక్కడ ఫ్రెష్ దొరకవు కదా, అందుకని ఫ్రోజన్వి కాబట్టి కొంచెం ఆవిరికి ఉడకబెట్టుకున్నాను అనమాట. అలా ఉడకబెట్టినవి తీసుకొని ఇలా కలుపుకున్నాను. లేదు మీరు ఫ్రెష్ అయితే కనుక డైరెక్ట్గా వేసి ఇందులోనే ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే టమాటోస్కి ముందే పచ్చివి మునక్కాయలు వేసి ఉడికిన తర్వాత ఎర్రగ టమాటాలు వేయాలన్నమాట. దాని తర్వాత ఇలా కొంచెం పాలు పోసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సీక్రెట్ ఇంగ్రీడియంట్ చేసుకున్నాను. ఇది కూడా నేను ఇందాక చెప్పినట్టు క్యాప్షన్లో పెట్టినాను, ఒకసారి ట్రై చేయండి అది కూడా వేసి. ఇది చాలా రెసిపీస్కి యూజ్ అవుతుంది. అండ్ దీని తర్వాత ఇంకొక రెసిపీ కూడా రాబోతుంది నెక్స్ట్ వీక్, సో దానికోసం వెయిట్ చేయండి. సో ఇలా చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి కొంచెం ఒక four to five minutes cook చేసుకున్నట్టు అయితే tasty tasty yummy curry recipe ready అయిపోతుంది. అండ్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇది ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching.